సింహరాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు, అలాగే వీరి బలాలు, బలహీనతలు ఏమిటి, స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతిభావంతులు, అనేక నైపుణ్యాలు వీరికి ఉంటాయి. వీరి జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని దానికి సాధించే దిశగా ముందుకు వెళుతుంటారు. వీరి జీవితం ఒక క్రమశిక్షణగా ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎవరికైనా డబ్బును అప్పుగా ఇచ్చినట్టయితే అది తిరిగి రావటం కష్టమే. వీరి మనసు చాలా విశాలంగా ఉంటుంది. వీరికి కోపం అధికంగా వస్తుంది. అలాగే తొందరగానూ కోపం వస్తుంది. అంతే తొందరగా ఎదుటివారిని వీరు క్షమించేస్తారు. అయితే వీరు తొందరగా క్షమించేశారు కదా అని అంత త్వరగా ఆ విషయాన్ని మర్చిపోరు. ఆ విషయాన్ని మనసులోనే పెట్టుకుంటారు. కానీ ఎదుటివారిని క్షమించేస్తారు. ఇక సింహరాశిలో జన్మించిన స్త్రీలు సింహం లాంటి వారనే చెప్పాలి. వీరు చాలా డైనమిక్ గా ఉంటారు. ఏ విషయాల్లోనూ వీరు తగ్గరు. అన్నింటిలోనూ చాలా గొప్ప స్వభావం కలవారు వీరు. అలాగే వీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేహి అని ఇతరుల దగ్గర చేయి చాచి అడగరు. కాని వీరు దయగల స్వభావం కలవారు. ఎవరైనా ఆపదలో ఉన్నవారు వీరి వద్దకు వచ్చి అన్యథా శరణమని అడిగితే వారి వద్ద లేకపోయినా వారికి ఏదో ఒక విధంగా సహాయపడతారు. వీరు ఏ పరిస్థితుల్లో అయినా గొప్పగా హుందాగా బ్రతకాలని కోరుకుంటారు. అలాగే వీరు న్యాయ ధర్మబద్ధంగా ముందుకు వెళతారు. దానికోసం వీరు ఎంతైనా పోరాడతారు. వీరు ఒక మంచి తీర్పరిగా వ్యవహరిస్తారు. అలాగే వీరికి దైవ చింతన అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి దాతృత్వ లక్షణాలు మరియు దయగల లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలాగే వీరు ఏ విషయాన్నైనా శాసిస్తారు. నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, నువ్వు అలాగే ఉండాలి, ఖచ్చితంగా ఈ పని నువ్వు చేసి తీరాలి, నువ్వు అక్కడికి వెళ్ళాలి అని ప్రతిదీ శాసించినట్టు చెప్తూ ఉంటారు. వీరికి అధికార ధోరణి ఎక్కువగా ఉంటుంది. వీరు ఇలా శాసిస్తుంటే ఎదుటివారు కూడా దాన్ని ఇష్టంతో స్వీకరిస్తారు. స్వీకరించి దాన్ని ఆచరిస్తారు కూడా.
అది వారి తల్లిదండ్రి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, స్నేహితులు, ఆప్తులు కావచ్చు. ఆ శాసించడం వెనుక వీరికి ప్రేమ, అభిమానం, మంచితనం ఉంటాయి. కాబట్టి ఎదుటి వ్యక్తులకు వారిపైన కోపం రాదు. వీరు ఏం చెప్పినా ఏం చేసినా అది ప్రేమగా, ఇష్టంగా స్వీకరిస్తారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పొగడ్తలంటే చాలా ఇష్టం. అయితే పొగడ్తకి లొంగిపోయి ఎదుటివారు ఏమడిగినా అది చేసేస్తారు. వారు ఏమడిగినా వారి తాహతకు మించి అది ఇచ్చేస్తారు. దీనివలన వీరు కొంత ఇబ్బందులు పడతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సంగీతం, సాహిత్యం అంటే ఎక్కువగా ఇష్టం. వీరికున్న స్నేహితులు కూడా సంగీతం, సాహిత్యంలో ప్రావీణ్యత పొంది ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారు వీరికి స్నేహితులుగా ఉంటారు. వీరికున్న సర్కిల్ కూడా సంఘంలో గొప్ప స్థాయిలో ఉన్నవారే ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పంతాలు, పట్టుదలలు ఉంటాయి. దీనివలన వీరు కొంత నష్టపోతారు. అయితే దీనివలన వీరు వీరి ఆస్తులను కూడా విడిచిపెట్టేస్తారు. నాకేంటి, నేను మళ్లీ సంపాదించుకోగలను అనే పంతాలతో ఎక్కువగా ఉంటారు వీరు. కాని వీరుకు పంతాలతో పాటు పట్టింపులు, అలాగే పట్టు విడుపులు రెండూ ఉంటాయి. ఆవేశంలో పంతంతో మొండిగా వ్యవహరిస్తారు. తర్వాత అయ్యో అలా అన్నానేంటి అని అనుకుంటారు. ఈలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు గర్వం ఎక్కువగా ఉంటుంది. అనగా నేను వెళ్లి వారితో మాట్లాడేదేంటి, వారే నా దగ్గరకొచ్చి మాట్లాడాలి అనేట్టుగా ఉంటారు వీరు. పైకి చూడటానికి గర్వంగా ఉన్నట్టు కనపడతారు. కానీ వీరిని దగ్గరగా చూసిన వారికి మాత్రమే తెలుసు అది గర్వం కాదు, ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం అని. వీరు గర్వంగా కనపడినప్పటికీ అందరి మీద ప్రేమాభిమానాలతో ఉంటారు. చిన్నవారికి కూడా ఏదో చెయ్యాలనే తపన వీరుకుంటుంది. వీరికి అధికారం ఉన్న చోటు కూడా మౌనంగా ఉంటారు. నేనేంటి అడిగేది, వారికి తెలుసు కదా, వారే ఇస్తారు అనే ధోరణితో వీరు జీవితంలో కొంత కోల్పోవాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు స్వేచ్ఛ, స్వాతంత్రానికి విలువ, గౌరవం ఇస్తారు. ప్రతి విషయం వీరికి తెలుసు అన్నట్టుగా వ్యవహరిస్తారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ విషయాన్నైనా నిర్భయంగా, నిర్మొహమాటంగా చెబుతారు. మనసులో ఒకటి, బయటికి ఒకలాగా వీరు మాట్లాడరు. వీరికి ఏమనిపిస్తే అది చేస్తారు, ఏం చెప్పాలనిపిస్తే అదే చెబుతారు. తర్వాత ఎదుటి వ్యక్తులు ఏమైనా అనుకోని నేను చెప్పాల్సిన విషయం చెప్పేశాను అనుకుంటారు.
అలాగే వీరు స్వేచ్ఛ స్వాతంత్రాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు. దానివలన వచ్చే కష్ట నష్టాలను వీరే అనుభవిస్తారు. అంతేకాని ఆ కష్ట నష్టాలకు వేరే వారిని బాధ్యులను చెయ్యరు. ఇది వీరికున్న గొప్ప లక్షణం. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కోపాన్ని నియంత్రణ చేసుకోకపోవటం వలన కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. అలాగే వీరు ఉన్నది ఉన్నట్టు చెప్పడం వలన వీరికి చుట్టూ ఉన్నవారు విరోధులుగా తయారవుతారు. సింహరాశిలో జన్మించిన స్త్రీలు చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. గుండ్రని ముఖము, విశాలమైన కళ్ళు, చక్కని ముఖవర్చస్సు, నల్లని జుట్టు కలిగి వీరి చూపు ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రత్యేకంగా వీరి కళ్ళు చాలా స్పెషల్గా ఉంటాయి. అలాగే వీరి డ్రెస్సింగ్ స్టైల్, హెయిర్ స్టైల్ చాలా బాగుంటాయి. వీరి మెయింటెనెన్స్ హై డిగ్నిఫైడ్ గా ఉంటుంది. వీరు జీవితంలో ప్రతిదీ నంబర్ 1 గానే ఉండాలనుకుంటారు. క్వాలిటీ విషయంలో వీరు రాజీ పడరు. అలాగే సౌకర్యవంతమైన, విలాసవంతమైన జీవితం గడపాలని అనుకుంటారు. అయితే దానికోసం వీరు ఎదుటివారి నుంచి ఏదీ ఫ్రీగా తీసుకోరు. ఎప్పుడూ ఎదుటివారికి సహాయం చెయ్యాలనే అనుకుంటారు. ఎదుటివారి వద్ద ఏదీ ఆశించరు. ఎందులోనైనా వీరిదే పైచేయిగా ఉండాలని వీరు అనుకుంటారు. సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు వీరికి ఉండాలని ఆశపడతారు. ప్రతి ఒక్కరూ వీరికి విలువ, గౌరవాన్ని ఇవ్వాలని అనుకుంటారు. అలాగే వీరు అతిథులను ఆదరించడంలో ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాకచక్యం అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి పట్ల ప్రేమ, గౌరవం, విలువ కనపరుస్తారు. తల్లిగా తన పిల్లల మీద అమితమైన అభిమానం, ప్రేమను కనపరుస్తారు. అలాగే వారిని క్రమశిక్షణలో పెట్టడానికి కఠినమైన పద్ధతులు అవలంబిస్తారు. అదేవిధంగా వారి అవసరాలు గుర్తించి వారికి ఏం కావాలో అది అందిస్తారు. బాధ్యత గల కూతురిగా, భార్యగా, తల్లిగా ఒక పరిపూర్ణమైన స్త్రీ ఈ సింహరాశిలో పుట్టిన స్త్రీ అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.